హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను జయశంకర్. చాలా రోజులు అయింది ఫుల్ వీడియో తీసి. ఈరోజు మా వానికి తాటికాయలు తెచ్చిన ఫ్రెండ్స్. వాడు తొందరగా తినడానికి ఒలిచేయాలని ఏం దౌర్జన్యం చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చూ తినండి ఫ్రెండ్స్. ఇది అక్కకు, అక్కకు నాన్న, నాకు లోహితు నాకు నానా. నేను ఎండలు అయితే మండిపోతున్నాయి ఫ్రెండ్స్.
నాన్నకంటున్నాను లోహిత్ నాన్నకి
బయటికి వెళ్ళాలంటే శాఖం సంపిస్తుంది. చిన్నపిల్లలు ముసలోళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ చల్లని ప్రదేశంలో. ఇంకా ఇప్పుడు తక్కువగానే, ఒకప్పుడు మేము పిల్లగా ఉన్నప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు మా వాళ్ళు ఇండ్లు కొట్టం ఫ్రెండ్స్. అప్పుడు బోధ బోధ కొట్టం. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఇంటి ముందర కొద్దిగా పందిలు వేసి దాని మీద కానిగాక ఎచ్చనేరు ఫ్రెండ్స్. కానిగా కింద కానిగాక పందిలు వేసి తర్వాత కింద ఇసుక వేసి ఎంత చల్లగా ఉంటున్నదో ఎంత చల్లగా ఉంటున్నది ఫ్రెండ్స్.
లోహిత్
మాకైనా కొద్దిగా యాప్ సీట్లు ఉన్నాయి కాబట్టి ఫ్రీగానే ఉంది ఇంటి ముందర. అందు ఏంది నానా లోహితు, హాయ్ చెప్పు నానా, నువ్వు చెప్పు నానా.
కాయ తాటికాయ
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయ తిందిరండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయ తిందండి ఫ్రెండ్స్.
ఇది ఒలిచిచ్చాను కదా నాన్న నాన్నకంట.
నానా నాకు నానా లోహితు తాటికాయలు వద్దా? నాకు వద్దు. ఆ మామ మామని తింటావా? ఆ మామ మామ అని తింటావు, ఆ మామ అని తింటావు. మీరు తిందిరండి ఫ్రెండ్స్ ఆ మామ అని.
ఇద్దో ఇద్దో ఇంకోటి నేతకాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మా ఏపీ చూడండి, ఇద్దరిని నాయన కూతుర్ని బ్యాట్తో కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆటాకు పోకుండా నువ్వు ఏం పోకుండా నాన్న, ఏక్క నువ్వు చదువుకోకుండా, అమ్మ చెప్పినట్టు వినకోకుండా అని బ్యాట్ తీసుకొని తరుముతున్నాడు ఇద్దరిని.
వద్దా?
బా ఇడుచున్నా నా కిందికి కిందికి ఇడుసు. ఇప్పుడు సప్నాక ఉండు చెప్తా. సప్నాక టువాల్ టువాల్ వేయాలా, టువాల్ వేయాలా. ఓయబ్బ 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 లోహితు. స్వప్నకన్నానా, స్వప్నక నువ్వు స్వప్నకను కొట్టు. ఊరికే బ్యాట్ ఎత్తుకుని ఆపక గీపక తిరుగుతున్నావు కానీ ఒక ఏటు కూడా వేయలేనన్నా లోహితు.
ఏంది
బాలు ఇంకో బాలు ఇంకో బాలు అద్దో అద్దో ఓయమ్మో అంటే బాలు కనుక్కున్నాడు బా లోహితు.
మంచం కింద పోయింది, మంచం ఎత్తే స్వప్నకు. తను నా మాదిరి నువ్వు తిరగలేవు అది కాదు, ఊరుకోసాట కూర్చో. ఏది రా స్వప్న, బయటికి రా, బయటికి రా. నువ్వు కొట్టాలా నిన్ను గేట్ ఏమన్నా? పా బో కొట్టు. ఎక్కడన్నా అమ్మో
ఇదేనా
నన్ను దాననా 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 అమ్మో దనన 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 దనన
ఇదేనా లోహితు
ఉండు. అమ్మో ఏడాడి వచ్చి పడింది నాన్న.
వానికల్లా తీరే ఇప్పుడు
మళ్ళా మళ్ళా నాన్న మళ్ళా
వద్దులే. అదే
ఓ అబ్బో అటు వేయాలంట. నాన్న చి నాన్న గుర్రబొమ్మ తెచ్చినాడు, పెట్టినాడు పెట్టినాడు.
వాడు కూడా ఎంత బాగా ఆడుకుంటాడు.
పట్టరా లైట్.
బో తన్నేలేరా నువ్వు అప్పుడే.
లోహితు నాన్న నాన్న గుర్రబొమ్మ తెచ్చినాడు. ఎంత దూరం వచ్చి పడే నాన్న బాలు. లోహితు ఆడు పోయినాను నేను బాల్ కొడతాను అని అంటున్నాడు లోహిత్. బా పోయినా ఇప్పుడు నాన్న ఆట ఆడింలే, అందుకు అటు ఆడాలని బాలు. ఉందా లోహితు? నాన్న ఇదో నాన్న గుర్రబొమ్మ తెచ్చి తీసుకో. అక్క బాల్తో ఆడుకుంటుంది. ఓయబ్బో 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 నానా అదొద్దు, ఇప్పుడు బాల్ ఆడాలి నాన్న, వద్దు నాకు.
వద్దా? అమ్మా
Boom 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 ఇంకా ఆ బాలు
టవాలా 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 ఆ బాలే
కొట్టను పోతావు నన్ను నువ్వు లడ్డు.
పాయ జారిపోయా. అమ్మా ఒరే ఒరే చిన్నగరా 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 ఒరే
ఆట పోకుండా ఏం పోకుండా అక్క నన్ను
కొడతా. అమ్మా
క్యాప్స్ క్యాప్స్ కొట్టండి, క్యాప్స్ కొట్టండి. చూడు చూడు, అబ్బో కాలుతో మళ్ళీ నందులే నాన్న.
కాలుతుందని ఎంత వాయిస్
కొట్టు కొట్టు, కింద పడేస్తావు నన్ను నువ్వు. బా
వద్దా? వద్దు.
ఈరోజు తాటికాయలు తిని మధ్యాహ్నం తాటికాయలు తినే అరగాలని అందరూ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. మా అబ్బి చూడు, మా లోహిత్ చూడు, అందరినీ మంచిగా ఒక ఏటు వేస్తున్నాడు బ్యాట్ తొంగ పోయినా నాకైనా ఒక ఏటు, నాకైనా ఒక ఏటు పోయి.
నాకైతే ఒక మళ్ళీ
నిజంగా పడలేదా నీకు లోహిత్? అక్క కాడికి పోనా నువ్వు బ్యాట్ తీసుకో చెప్తా. బా ఒమ్మ ఒమ్మ అంటాను నువ్వు ఆట.
అది ఆడ అడ్డం ఉంది అన్నా.
అది అడ్డం ఉంది. ఇంకో పోనా ఇది అక్క నువ్వు ఒక ఏటు కూడా వేయలేదంటే నువ్వు అక్క నువ్వు
ఇదేనా? ఒరే తనలేదేనా?
హలో,
ఒరే బా
మీరు ఎవరో ఒకరు అని అంటారట, అందుకే అన్ని రా నా బాల్ తెచ్చు, బయటకు పోతాడు.
ఒరే
లోహితు
వద్దు.
అదద్దు అంటే చిన్న చిన్న వాళ్ళు తరంగం. ఆయన ఫుట్బాల్ ప్లేయర్. నానా వద్దురా నానా వద్దురా నానా.
లోహితు
ఇప్పుడు వాడు ఎంత బాగా తన్నాడని అప్పుడు తీలే.
తీసిన
పెద్ద ఆడేవని గమన్నా గమన్నా చాలరా నాన్న, కూర్చో కూర్చో నాన్న, కూర్చో నాన్న. చూడగా
చూడు. దాని ఇటు పోయి రోహితు, దాని బయట పోయి
అట్టే
ఇటు పోయి నాన్న. ఓయ్ ఇదో ఓయ్ మళ్ళీ పోయి షూ బాయ్ అట్నే బాయ్. అయ్యో ఇది పాలు ఇది ఆడుంది. ఇంకా
దొంగ బాలి.
దానా ఇక్కడ
నా
దా దా లోహిత్
నాకు వద్దులే నాన్న.
దా దా.
ఇది ఇటు పోయినా ఇటు పోయి మన ఇద్దరం ఆ బ్యాట్ ఇచ్చేసి చెప్తా. దో అక్క కంటే పోయి
బాల్
ఒక బాల్ కూడా లేకపోయింది అక్క. దా దా ఇంకోటి పోయి దా పోయి. రెండు ఒకటే పరే. దా ఇదే మరి. ఇదే నా దగ్గర.
నువ్వేం ముట్టుకోకు నాన్న బాల్.
ఇటు పోయి నా ఒకటి పోయి బెయ్. అమ్మా ఇంకోటి పోయి. అమ్మా దా.
చాలే నాన్న, ఇంకేమనుకుంటావు కానీ. అమ్మా చాలే నాన్న.
చాలేనా?
లోహితు.
చాలేనా? చాలేనా?